ఆరాధనకు సహాయకరంగా ద్వితీయోపదేశకాండం ఆరవ అధ్యాయం నాలుగవ వచనం సహాయకరంగా మనం చదువుకుందాం. ఆరవ అధ్యాయం నాలుగవ వచనం. ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా. మంచిది. అదే పుస్తకములో ముప్పై రెండవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనం చదువుకుందాం. ముప్పై రెండవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనంలో, ఇదిగో నేను నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు.
నేనే దేవుడను, నేను తప్ప దేవుడు నొందిన వాడను,
మృతి నొ మృతి నొందించువాడును బ్రతికించువాడును నేనే, గాయపరచువాడను స్వస్థపరచువాడను నేనే, నా చేతిలో నుండి విడిపించువాడెవడను లేడు.
బ్రతికించువాడను, గాయపరచువాడను, స్వస్థపరచువాడను నేనే. నా చేతి లేడు.
నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయం ఇరవయో వచనం చదువుకుందాం. ముప్పై మూడవ అధ్యాయం ఇరవయో వచనం. మరియు ఆయన, నీవు నా ముఖమును చూడజాలవు, ఏ నరుడును నన్ను చూచి బ్రతుకుడనెను. మంచిది. మనం చదువుకున్న లేఖనాల నుంచి అద్వితీయుడైన యెహోవా గురించి స్పష్టంగా తెలియచేయబడతా ఉంది. అలాగే ఏ నరుడును నన్ను చూచి బ్రతుకుడనెను అనే లేఖనం మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. ప్రియమైన సోదరి సహోదరులారా, నరుడుగా ఉన్న యేసుక్రీస్తు ఆయన అద్వితీయ దేవుడుగా ఆయన ప్రత్యక్షమైన విధానాన్ని మనం జ్ఞాపకం చేసుకోగలం. ప్రభువుని ఆరాధన చేయడం ఆరాధన చేయడానికి మనం చేరవచ్చాము. నీతిమంతులుగా, పరిశుద్ధులుగా, ఆయన కుమారులుగా ఆయన శిలువ మరణ పునరుద్ధానం ద్వారా మనల్ని చేసిన విధానం చాలా గొప్పది. అయితే మన ప్రభు ఏమై ఉన్నాడో ఎరిగి మనం ఆరాధన చేయబద్ధులమై ఉన్నాం. ఇదే లేఖన గ్రంథంలో యోహాను సువార్త ఒకటవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఒక మాట చదువుకుందాం. యోహాను సువార్త ఒకటవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం.
ఎవడును ఎప్పుడైనాను దేవుని చూడలేదు, తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను.
తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను.
ఈ వచనములో గమనిస్తే యేసు తప్ప ఇంకెవ్వరును తండ్రిని చూడలేదని మనకు అర్థమవుతా ఉందండి. ఒకటవ అధ్యాయం యోహాను సువార్త ఒకటవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో దాని సరైన అనువాదం, గ్రీకు అనువాదం అద్వితీయ కుమారుడు అనే దగ్గర థియోస్ అనే పదం ఉపయోగించబడింది. అద్వితీయ దేవుడే, అద్వితీయ కుమారుడు అన్న కాడ అద్వితీయ దేవుడే ఆయనను బయలుపరిచెను అని ఉండాలండి. అద్వితీయ కుమారుడు అని ఇక్కడ రాయబడింది, కానీ అద్వితీయ దేవుడే. ప్రియమైన సోదరి సహోదరులారా, ద్వితీయోపదేశ కాండం ఆరవ అధ్యాయం నాలుగవ వచనంలో ఇశ్రాయేలు వినుము, నీ దేవుడైన యెహోవా అద్వితీయ దేవుడు. హీబ్రూ పదం ఇలా రాయబడింది, షమా ఇజ్రాయేల్ యాహ్వే ఎలోహేను యాహ్వే ఏకాద్ అనే పదం ఉపయోగించబడింది అనే సెంటెన్స్ అక్కడ మనం బైబిల్ గ్రంథంలో చూడగలం. బైబిల్ గ్రంథంలో దేవుడు ఆది నుండి తనను తాను ఏకైక దేవుడుగా ప్రత్యక్షపరుచుకున్న విధానం బైబిల్ గ్రంథంలో ఈ ఇరవై ఆరు పుస్తకాల్లో మనం అర్థం చేసుకోగలం. అయితే యేసుక్రీస్తు నరుడుగా మనకు కనబడుతా ఉన్నాడు. నరుడుగా ఉన్న యేసుక్రీస్తు అద్వితీయ దేవుడు ఎలా అని లేఖనాలు స్పష్టంగా తెలియచేయబడతా ఉన్నాయి. అద్వితీయ దేవుడు అనగా ఆయన లాంటి వాడు ఇంకొకడు లేడు అని అర్థం. ఆయన లాంటి వాడు ఇంకొకడు లేడు అని అర్థం. అయితే ఈ అద్వితీయ దేవునికి ఒక్కడు అనే పదానికి, హీబ్రూ భాషలో ఒకటి అనే పదానికి దాదాపుగా తొమ్మిది పర్యాయ పదాలు ఉన్నాయి. హీబ్రూ భాషలో ఒకటి అనే పదానికి తొమ్మిది పర్యాయ పదాలు ఉన్నాయి. ఇష్ అని, అలాగే ఇషా అని, అలాగే నేఫేష్, ఎకిద్, అల్మోని, ఏకాద్, గమ్, బదాద్, ఖాద్ అనే పదాలు దాదాపుగా తొమ్మిది పదాలు ఉపయోగించబడ్డాయి. కానీ దేవుని గురించి చెప్పే సందర్భంలో ఏకాద్ అనే పదం వాడాడండి.
ఏకాద్ అనే పదానికి బహువచనంతో లేక సమూహముతో లేక కలయికతో కూడిన ఒకటి, ఒకడు, ఒక అనే అర్థాన్ని తీసుకొస్తా ఉంది. మనకు అర్థమయ్యే భాషలో అంటే ఒక కలయిక కలయికను, ఒక సమూహాన్ని, ఒక బహువచన పదాన్ని ఏకాద్ అని ఉపయోగించడం జరిగింది. మనకు అర్థమయ్యే భాషలో ఒక ఒక మాట చదువుకుందాం. బైబిల్ గ్రంథములో ఆదికాండం రెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం సహాయకరంగా చదువుకుందాం. ఆదికాండం రెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనములో, కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై ఉందురు. ప్రియమైన సోదరి సహోదరులారా, వారు ఏక శరీరమై ఉందురు. ఎలా ఇద్దరు స్త్రీ పురుషులు ఎలా ఒకరు కాగలరంటే ప్రియమైన సోదరి సహోదరులారా, అక్కడే తెలియచేయబడుతుంది, ఏక శరీరమై ఉందురు. ఒక పురుషుడు ఒక స్త్రీ ఏమవుతారు? ఏక శరీరం అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అలాగే దేవుని గురించి చెప్పేటప్పుడు కూడా అద్వితీయుడైన దేవుడు, ముగ్గురు వేరు వేరు వ్యక్తుల కలయికే దేవుడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, వీరి ముగ్గురు వేరు వేరు కలయికని దేవుడు అని ఉపయోగించాడు. సైన్యం అనేది ఒక ఒక పదం, కానీ అనేక మంది సైనికుల సమూహం మనకు కనపడుతుంది. ఇక్కడ కూడా ఏకాద్ అనే పదం ఉపయోగించబడింది. ప్రియమైన సోదరి సహోదరులారా, దేవుడు అనే పదం ఇక్కడ మనం ఆలోచన చేస్తే అక్కడ అంటే one in one in being, three in persons, ఒక ఉనికి కలిగిన ముగ్గురు వ్యక్తుల కలయికని దేవుడుగా మనం చూడగలమండి. ప్రియమైన సోదరి సహోదరులారా, అయితే యేసుక్రీస్తు నరుడుగా ఉన్నాడు. అయితే ఆయన అద్వితీయ దేవుడు. ఆయన కుమారుడు మాత్రమే కాదు, కానీ మనం ఆరాధించే దేవుడు ఆయన అద్వితీయ దేవుడు, ఆయన దేవుడై ఉన్నాడు. యోహాను సువార్తలోనే ఒక మాట చదువుకుందాం. పదిహేడవ అధ్యాయం మూడవ వచనంలో, యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం మూడవ వచనంలో, అద్వితీయ సత్య దేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము.
ఇక్కడ పదమూడు పదిహేడు పదమూడు ప్రకారం యేసు తనకు అలాగే పరలోకపు తండ్రికి మధ్య ఒక వ్యత్యాసాన్ని కలుగు చేస్తున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. ప్రియమైన సోదరి సహోదరులారా, తండ్రి కుమారుడు కాడు, కుమారుడు పరిశుద్ధాత్ముడు కాడు. వారు వేరు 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 వ్యక్తుల సమూహాన్ని మనం చూస్తా ఉన్నాం, వేరు వేరు వ్యక్తుల కలయిక. ప్రియమైన సోదరి సహోదరులారా, ఆయన తండ్రి దేవుడు, కుమారుడు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, కో ఈక్వల్, వారు ముగ్గురు సమానులు. తండ్రి తనకు తానుగా ఉన్నవాడు, కుమారుడు తనకు తానుగా ఉన్నవాడు, పరిశుద్ధాత్ముడు తనకు తానుగా ఉన్నవాడు. తండ్రి కుమారుణ్ణి పుట్టించలేదు, కుమారుణ్ణి ఆ పరిశుద్ధాత్మ దేవుణ్ణి కుమారుడు పుట్టించలేదు, కానీ తనకు తానుగా స్వయంభవులుగా ఉన్నవాడు. వారు ఉనికిలో సమానులు, కో ఎగ్జిస్టెంట్, వారు నిత్యత్వములో సమానులు. అయితే యేసుక్రీస్తు వారు ఆయన అద్వితీయ దేవుడుగా ఆయన మనకు ప్రత్యక్షమవుతా ఉన్నాడు. మానవుడు ఎన్నడూ కూడా మానవునికి అర్థం కానిది ఏంటంటే, నరుడు ఎలా దేవుడు కాగలడు? యేసుక్రీస్తు నరుడుగా ఉన్నాడు, ఆయన అద్వితీయ దేవుడు ఎలా అంటే, ప్రియమైన సోదరి సహోదరులారా, ఇన్ఫైనైట్ గాడ్ గురించి అంటే అనంతుడైన దేవుని గురించి, ఫైనైట్ బీయింగ్ అంటే పరిమితి గల మానవునికి అర్థం చేసుకోవాలంటే చాలా అది గొప్ప సంగతి అన్నమాట. మానవునికి అర్థం కాదు. కానీ దేవుని యొక్క గొప్పతనం ఏంటంటే, ప్రియమైన సోదరి సహోదరులారా, మానవుడు ఎన్నడూ దేవుడు కాలేడు, నరుడు ఎన్నడూ దేవుడు కాలేడు, కానీ దేవాతి దేవుడు ఆయన మానవుడు కాగలడు. ఆయన దేవాతి దేవుడు నరుడు కాగలడు. నరుడు దేవుని చూస్తే చనిపోతాడు, కానీ దేవుడు నరుడు కాగలడు. ఆయనే ఆ దేవాతి దేవుడు, అద్వితీయ కుమారుడు అనగా అద్వితీయ దేవుడే పరలోకం నుంచి భూలోకానికి ఆయన శరీ శరీరధారిగా వచ్చినట్లు మనం చూస్తాం అన్నాడు. పాత నిబంధనలో ఆయన అద్వితీయ దేవుడు, అద్వితీయ కుమారుడు, యెహోవా దూతగా ఆయన ప్రత్యక్షమైనట్లు మనం చూస్తాం. దేవుడు మార్పు లేనివాడు. దేవుడు మార్పు లేనివాడు. మార్పు లేనివాడు అంటే అనగా ఆయన స్వభావములో మార్పు లేనివాడు, ఆయన ఆకారములో మార్పు లేనివాడని అర్థం కాదు. ఆయన స్వభావంలో మార్పు లేనివాడు. ఆయన ఆకారాన్ని మార్చుకోగలడు. ఆయన ఆయనకు సాధ్యము కానిది ఏది లేదు. ఎందుకంటే ఆయన సర్వ అధికారము కలిగిన వాడు, ఆయన సర్వశక్తివంతు సర్వశక్తిమంతుడు. సార్వభౌమాధికారము చేత, ఆయన సావరిటీ చేత దేవాది దేవుడు యెహోవా దూతగా ఆకారాన్ని మార్చుకొని ఆయన పాత నిబంధనలో ప్రత్యక్షమైనట్లు మనం చూడగలం.
అయితే క్రొత్త నిబంధనలో యెహోవా దూత ప్రత్యక్షత మనకు కనబడదు. కారణం, ఆయన ఆ అద్వితీయ కుమారుడే, అద్వితీయ దేవుడే. ఆయన యేసు క్రీస్తుగా ఈ భూలోకానికి తన ప్రత్యక్షతని కనపరుచుకున్నాడు. అందుకే యెహోవా దూత ప్రత్యక్షత మనకు క్రొత్త నిబంధనలో కనపడదు. ఎందుకంటే ఆ యెహోవా దూత, ఆ యేసు క్రీస్తు వారు అద్వితీయ దేవుడు కుమారుడు, ఆయన భూలోకానికి శరీరధారిగా ఆయన వచ్చినట్లు మనం చూస్తా ఉన్నాం. ఆయన నేరుగా ప్రత్యక్షత యేసు క్రీస్తుగా ఆయన ప్రత్యక్షమయ్యాడు. ప్రియమైన సోదరి సహోదరులారా, అయితే ఆయనను మాత్రమే, ఆ దేవునికి మాత్రమే దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. నిర్గమకాండం ఇరవయో అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వచనాలు, నీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడును నీకు ఉండకూడదు. పైనున్న ఆకాశం అందే కానీ, క్రిందన్న భూమి అందే కానీ, భూమి క్రిందన్న నీళ్ళు అందే కానీ ఏ ప్రతిమా స్వరూపంలో చేసుకొనకూడదు, దానికి సాగిలపడకూడదు అని లేఖనం సెలవిస్తా ఉన్నాడు. ఆయనే దేవుడు. అయితే ఆయనకు ఆయనకు మాత్రమే సాగిలపడాలి. అంటే ఆయనకు మాత్రమే పూజించాలి. దేవుడు మాత్రమే ఆరాధనకు అర్హుడు, ఆరాధనకు ఆయన పూజకు అర్హుడుగా లేఖనాలు తెలియచేయబడతా ఉన్నాయి. బైబిల్ గ్రంథం ఒక మాట చదువుకుందాం. కీర్తన గ్రంథం తొంభై ఐదవ కీర్తన ఆరు ఏడు చరణాలు మనం చదువుకుందాం. తొంభై ఐదవ కీర్తన ఆరు ఏడు చరణాలు. ఆయన మన దేవుడు, మనం ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. రండి, నమస్కారం చేసి సాగిలపడుదము. మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించెదము. నేడు మీరు ఆయన మాటను అంగీకరించిన యెడల ఎంత మేలు. ప్రియమైన సోదరి సహోదరులారా, ఆయనకు మాత్రమే సాగిలపడాలి. ఆయన మాత్రమే పూజకు అర్హుడు. ఆయనకు మాత్ర ఆయన మాత్రమే ఆరాధనకు అర్హుడు. లూకా సువార్త నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో కూడా యేసుక్రీస్తు వారు సాతానుతో ఇలా అంటా ఉన్నాడు. నాలుగవ అధ్యాయం ఏదో ఎనిమిదవ వచనంలో, నీ దేవుడైన ప్రభువునకు మ్రొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెను, ఆయనను మాత్రమే సేవింపవలెను, ఆయన మాత్రమే అర్హుడు. అయితే మనుషులు ఎంత మాత్రము కూడా పూజకు అర్హులు కాదు. పదవ అధ్యాయము అపోస్తుల కార్యం పదవ అధ్యాయం ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరో వచనం వరకు మనం చదువుకుందాం. పదవ అధ్యాయం ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరో వచనం వరకు. అంతటా అతడు సౌలును వెతుకుటకు తార్సునకు వెళ్ళి అతనిని కనుగొని అంతియోకాకు తోడుకుని వచ్చెను.
దయచేసి పదవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు, ఇరవై ఐదు ఇరవై ఆరు వచనం చదువు. అందుకు పేతురు, నీవు లేచి నిలువుము, నేను కూడా నరుడనే అని చెప్పి అతన్ని లేవనెత్తి అతనితో మాట్లాడుచు లోపలికి వచ్చి అనేకులు కూడి ఉండుట చూచి, నేను నరుడనే నమస్కారం చేస్తా ఉంటే ఎంత మాత్రము కూడా పేతురు ఆరాధన ఒప్పుకోవట్లేదు. అలాగే దూతలు కూడా ఆ ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము పదో వచనంలో కూడా వారు కూడా ఆరాధన పొందడానికి వారు ఒప్పుకోవట్లేదు అన్నమాట. కానీ వారిని మనుషుల్ని మనుషులని దూతలని ఆరాధించకూడదు. యేసుక్రీస్తు మనుషుల చేత ఆయన ఆరాధించబడిన వాడుగా లేఖనాలు మనకు తెలియచేస్తా ఉన్నాయి. ఆయన మనుషుల చేత ఆరాధించబడిన వాడు. మత్తయి సువార్త రెండవ అధ్యాయము రెండు పది వచనాలు మనం చదువుకుందాం ఆరాధనకు సహాయకరంగా. రెండు రెండవ అధ్యాయము రెండవ వచనం చదువుకుందాం. యూదులు, రాజుగా పుట్టిన వాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి. అలాగే పదో వచనం కూడా మనం చదువుకుందాం. పదో వచనం అక్కడే, వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోలమును కానుకలను కానుకలుగా ఆయనకు సమర్పించిరని మనం చూస్తున్నాం. ఆ తూర్పు దేశ జ్ఞానులు ఆ ద్వితీయుడైన దేవుణ్ణి వారు ఆరాధన చేస్తా ఉన్నారు. అక్కడ ఇంగ్లీషులో వర్షిప్ అని రాయబడింది. వారు ఆరాధించారు. అద్వితీయ దేవుడైన యేసుక్రీస్తు వారు ఆయన ఆరాధనీయుడు, ఆరాధనకు అర్హుడు. ఎందుకంటే ఆయనను ఆరాధించినట్లు మనం చూస్తా ఉన్నాం. అలాగే యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనంలో కూడా, తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం చదువుకుందాం. ఆ అంతటా వాడు, ప్రభువా నేను విశ్వసించుచున్నానని చెప్పి ఆయనకు మ్రొక్కేను అని మనం చూస్తా ఉన్నాం. ప్రియమైన సోదరి సహోదరులారా, అక్కడ ఆయనకు మ్రొక్కేను, ఆయన ఆరాధనకు అర్హుడు. అలాగే మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఆరో వచనంలో, ఐదవ అధ్యాయం ఆరో వచనంలో దెయ్యాలు కూడా ఆయనను ఆరాధన చేస్తున్నట్లు మనం చూస్తా ఉన్నాం. ఐదవ అధ్యాయము ఆరో వచనం చదువుకుందామా?
వాడు దూరము నుండి యేసును చూచి పరిగెత్తుకొని వచ్చి ఆయనకు నమస్కారము చేసి. ప్రియమైన సోదరి సహోదరులారా, నరుడుగా ఉన్న యేసు క్రీస్తు వారు ఆయన అద్వితీయ దేవుడు, ఆయన ఆరాధన అర్హుడు. అయితే ఆయనను ఆరాధించినట్లు మనం చూస్తా ఉన్నాం, దయ్యాలు ఆరాధించినట్లు మనం చూస్తా ఉన్నాం. ఆయన మనందరి నిమిత్తమై కల్వరి శిలువలో ప్రాణం పెట్టి సమాధి చేయబడి ఆయన తిరిగి లేచి, ప్రియమైన సోదరి సహోదరులారా, అక్కడ మరియా కూడా ఆరాధించినట్లు మనం చూస్తున్నాం. నమస్కారం, ఆయన పాదాల మీద పడి ఆయన పాదాలు పట్టుకొని మొక్కెను అని మనం చూస్తున్నాం. అమ్మా, నేను దేవుని కాదని చెప్పలా, ఆయన దేవుడు, ఆయన ఆరాధన పొందే పొందినట్లు మనం చూస్తా ఉన్నాం. ఇంకా ఆయన ఆరోహణమై పరలోకానికి వెళ్ళాడు. అయితే ఆ పరలోకములో ఆరాధన ఆరాధన యొక్క ఔన్నత్యం, ఆయన యొక్క గొప్పతనం, ఆయన యొక్క మంచితనం మనం చూస్తే ప్రకటన గ్రంథంలో కూడా ఐదవ అధ్యాయంలో నాలుగవ వచనములో ఆయన ఆ అనేకమైన కోట్ల దేవదూతల చేత ఆయన ఆరాధించబడినట్లు మనం చూస్తా ఉన్నాం. ప్రియమైన సోదరి సహోదరులారా, మన దేవుడు ఎంత గొప్పవాడో మనం చూస్తా ఉన్నాం. ఆయన గురించి అనేకమైన సాక్ష్యాలు ఇవ్వబడతా ఉన్నాయి. ఆయనే సాక్ష్యం ఇచ్చాడు, యోహాను సాక్ష్యం ఇస్తా ఉన్నాడు, యోహాను సాక్ష్యం ఇస్తా ఉన్నాడు, బాప్తిసం ఇచ్చి యోహాను సాక్ష్యం ఇస్తా ఉన్నాడు, పౌలు సాక్ష్యం ఇస్తా ఉన్నాడు, హెబ్రీ గ్రంథకర్త సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. అలాగే మీకా సాక్ష్యం, యెషయా సాక్ష్యం, ఆ కుమారుడు దేవుడు, ఆ దేవుడైన ఆ అద్వితీయ కుమారుడు అద్వి అనగా అద్వితీయ దేవుణ్ణి మనం ఆరాధన చేయడానికి, ఆయనకు పూజించడానికి, ఆయనను మనసావాచ కర్మ త్రికరణ శుద్ధితో ఆయన యొద్ద సాగిలపడి మొక్కడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం.